అసలు దాని అపవాదిగా టార్గెట్ ఏంటి? దేవుణ్ణి ఏం చేయాలైనా దూషించాలి, దూషించాలి. అది ఎవరి చేత చెప్పిస్తుంది? భార్య చేత చెప్పిస్తుంది. ఇదిగో నువ్వు దేవుణ్ణి దూషించి మరణమైపో, ఈ బతుకు ఒక బతుకేనా? పిల్లలు చచ్చిపోయారు, పశువులన్నీ పోయినాయి, నీకంటూ ఏమీ లేదు, నీ మాట వినేవాడు ఎవడూ లేడు, నాకు అన్యాయం జరిగిపోయింది, నీ పరిస్థితి బాగోలేదు, ఇక నువ్వు బతికినా అనవసరం, కనుక నువ్వు చచ్చిపో అని సలహా ఇస్తుంది. ఏమండి భార్య? చూసారా, అపవాదిగాడు టార్గెట్ పెడితే ఎంతకైనా వాడు ఏం చేస్తుంటాడు? ఆ మనల్ని మన భక్తిలో నుంచి వెళ్ళిపోవటానికి, మనము మన భయభక్తులు దేవుని యందు చూపిస్తున్న భయభక్తుల నుంచి తొలగిపోవటానికి ఎవరినైనా ఉపయోగిస్తాడు, ఎంతమందినైనా ఉపయోగిస్తాడు, ఎలాగైనా ఉపయోగిస్తాడు. ఎలాగలా వాడు అనుకున్నది సాధించటానికి వాడు ప్రయత్నం చేస్తాడు. కనుక మన భక్తి, మన భయము, మన యొక్క యథార్థత అనేది ఖచ్చితంగా ఉండేటట్లుగా మనం చూసుకో.